హలో అండి అందరికీ good morning and good afternoon. మీరు చూస్తున్నారు GKLooks money earning channel. Channel పేరు అనేది రీసెంట్గా మార్చడం జరిగింది. ఎందుకంటే దీంట్లో ఎర్నింగ్ సంబంధించిన విషయాలు, అలాగే ఫ్రీగా ఏదైనా బిజినెస్ చేసుకునే ఆపర్చునిటీస్ అన్నీ కూడా ఈ కొత్త ఛానల్లో పెట్టడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు ఈ కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే, అలాగే షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం పై నెట్వర్క్లో అంటే ఎవరైతే ఆల్రెడీ పై చేస్తున్నారో, అంటే పై నెట్వర్క్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళకి మీ మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే మీరు ఫోన్ నెంబరు మీ కంట్రీ కాకుండా వేరే కంట్రీ ఇచ్చినట్టయితే దాన్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలాగే మీ నేమ్ చేంజ్ ఎలా చేసుకోవాలి. ఎందుకంటే కేవైసీ చేయకముందు ఈ రెండు మీరు పర్ఫెక్ట్గా చూసుకుంటేనే మీకు కేవైసీ కంప్లీట్ అవుద్దండి. ఒకటి ఏంటంటే మీ మొబైల్ నెంబర్ ఇండియాలో ఉన్న వాళ్ళకి ఇండియాలాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకోకపోతే మీకు కేవైసీ ఎలిజిబుల్ అవ్వదు. అలాగే మీ పేరు కూడా ఖచ్చితంగా ఏదైతే రియల్ నేమ్ ఉందో ఆ ఒరిజినల్ నేమ్ అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా మాత్రమే పెట్టుకోవాలి. ఈ రెండు మీరు పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్టయితేనే మీకు ఖచ్చితంగా కేవైసీ అనేది ఎనబుల్ అవుద్ది. అలాగే 9th step గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో 9th step ఎలా చేసుకోవాలి ఈజీగా అనేది కూడా మీకు చెప్తాను. ఎవరికైతే కేవైసీ కంప్లీట్ అయిందో వాళ్ళకి 9th step ఈజీగా అవుద్ది. అది నేను తర్వాత వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోలో ఈ మూడు టాపిక్స్ గురించి మనం చెప్పుకుందాం. ముందుగా ఏంటంటే చాలామందికి వచ్చే మెయిన్ డౌట్, ఫోన్ నెంబర్ మేము వేరే కంట్రీ పెట్టుకున్నామండి రిజిస్టర్ చేసుకునే ముందు, మరి ఇప్పుడు మార్చుకోవడం కుదురుద్దా లేదని అడుగుతున్నారు. ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ మనకు మార్చుకునే ఆప్షన్ ఇచ్చింది. ఇక్కడ చూశారు కదా, మీకు 16వ తారీఖు అప్డేట్లో మనకి ఫోన్ నెంబర్ మార్చుకునే అవకాశము, పేరు మార్చుకునే అవకాశం ఇచ్చింది. ఫోన్ నెంబర్ కేవలం 2 నెంబర్లు మాత్రం మార్చుకోవచ్చు. 2 నెంబర్లు అంటే మీకు ఈజీగా మనం చెప్పుకున్నట్టే ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఎవరైతే ఫోన్ నెంబర్ మార్చుకోవాలో వాళ్ళు ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ అనే ఆప్షన్ కాకుండా మీకు కిందకు వచ్చినట్టయితే పాస్వర్డ్ అప్డేట్ అనే ఆప్షన్ ఉంది. ఓకేనా, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత కంట్రీ కోడ్ దగ్గర మీరు ఈజీగా ఇండియా అయితే ఇండియా పెట్టుకోండి. ఓకేనా, ఇండియా పెట్టుకుంటే మీకు ఆల్రెడీ ఇక్కడ +91 వచ్చేసింది. +91 వచ్చేసింది కాబట్టి మీరు ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో మీ మొబైల్ నెంబర్ అనేది మీరు ఈ విధంగా ఇచ్చుకోవటం అన్నమాట. ఓకేనా, మొబైల్ నెంబర్ ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత స్టార్ట్ చేసి మీరు పాస్వర్డ్ అప్డేట్ చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా మీకైతే మొబైల్ నెంబర్ కూడా చేంజ్ అవుతుంది. మీకు ఈజీగా +91 వస్తుంది. రెండోది ఏంటంటే మీకు ఈ పక్కన ఫోటో చూపిస్తున్నాను చూసారా, ఈ పరంగా ఇక్కడ ఎవరైతే నేమ్ తప్పు ఉందో, ఇప్పుడు నా పేరు చూసినట్టయితే పైన ఇంటి పేరు లేదన్నమాట. ఎందుకంటే ఆధార్ కార్డులో ఇంటి పేరు ఖచ్చితంగా ఉంటుంది, ఇంటి పేరు లేదు కాబట్టి నేను ఈ టైంలో కేవైసీ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కేవైసీ రిజెక్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఓకేనా, అప్డేట్ ఎవరైతే ఆల్రెడీ చేసుకోలేదో వాళ్ళు అప్డేట్ చేసుకొని మార్చుకోండి. ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ అసలు మీరు వెరిఫికేషన్ చేసుకోలేదు అంటే ఇప్పుడు మీకు చూసినట్టయితే మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ నాకు ఇలా టిక్ పడలేదు అనుకోండి, మీకు ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ వస్తుంది. అప్డేట్ ఆప్షన్ మీద నొక్కిన తర్వాత మీకు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఖచ్చితంగా ఒక దేశం చూపిస్తుంది అన్నమాట. దేశం యూఎస్ఏ అని ఉంటుంది పైన, దాన్ని ఇజ్రాయెల్ కింద పెట్టుకొని దాని తర్వాత చేసుకోండి. ఆల్రెడీ మన పాత వీడియోలో మనం క్లారిటీగా చెప్పాము.
కేవైసీకి సంబంధించిన వీడియోలో కానివ్వండి, నార్మల్ వీడియోలో కానీ రెండు వీడియోలో కూడా చెప్పాను. అందుకే ఒకటికి 4 సార్లు చెప్తున్నాను. ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కింద ఫస్ట్ కామెంట్లో ఇచ్చిన లింక్స్ కానివ్వండి, అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ కానీ ఓపెన్ చేయండి. మీకు తెలియకపోతే పక్కన వాళ్ళు అడగండి, ఇలాగా మెసేజ్ బాక్స్లో లింక్ ఉందన్నారు ఎలా ఓపెన్ చేసుకోవాలి అడగండి, వాళ్ళు చెప్తారు. దాంట్లో నేను 1 నుంచి 5 స్టెప్స్ మొత్తం చెప్పాను, క్లారిటీగా చేసుకోండి. దాని తర్వాత 6 నుంచి 8 స్టెప్స్ కూడా చెప్పాను. అంటే మొత్తం మీద 1 నుంచి 8 స్టెప్స్ మన ఛానల్లో ఆల్రెడీ చెప్పాం మనం, ఓకేనా. అవి క్లారిటీగా చూసుకున్నట్టయితే మీకు ఎటువంటి డౌట్స్ కూడా ప్రజెంట్ రావు. లేదు వాటిలో మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నేను చెప్పిన విధంగా మీరు పాస్వర్డ్ అప్డేట్ చేసుకోవడం ద్వారా మీ ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు. అంటే నెంబర్లో +91 లేకపోతే, అంటే వేరే కంట్రీలో మీరు జాయిన్ అయినట్టయితే, లేదా మీరు ఫోన్ నెంబరే వెరిఫికేషన్ చేసుకోలేదంటే ఈజీగా ఫోన్ నెంబర్ అప్డేట్ అనే ఆప్షన్ పక్కన వస్తుంది. అప్డేట్ అనే ఆప్షన్ నొక్కి మీరు ఇజ్రాయెల్ కంట్రీ సెలెక్ట్ చేసుకుని మార్నింగ్ 5 నుంచి 6 గంటల ఆ టైంలో అయితే మీకు అప్డేట్ అవుతుంది. అదే మీకు మెయిన్ బ్యాలెన్స్ కూడా ఉండాలి. మెయిన్ బ్యాలెన్స్ అంటే మీరు 300 బ్యాలెన్స్ వేయించుకున్నానండి, నాకు నెట్ పని చేస్తుంది, నాకు కాల్ చేస్తుందంటే ఆ బ్యాలెన్స్ పనిచేయదండి. మీకు సపరేట్గా 10 రూపాయలు 20 రూపాయలు రీఛార్జ్లు ఉంటాయన్నమాట. అంటే టాప్అప్స్ అంటారు వాటిని. ఆ టాప్అప్స్ చేసుకుంటేనే ఒక 5 రూపాయలు మెయిన్ బ్యాలెన్స్ నుంచి కట్ అవుతుంది. అలా చేసుకున్నట్టయితేనే మీకు మీ మొబైల్ నెంబర్ కానీ లేదా పాస్వర్డ్ అప్డేట్ కానీ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ రకంగా చేసుకోండి, ఓకేనా. మీకు ఈ రెండు మీకు క్లియర్ అనుకుంటున్నాను. నెంబర్ 3 ఏంటంటే మీకు పక్కన ఫోటో వేస్తున్నాను చూడండి. ఆ ఫోటోలో మీకు మైనింగ్ 34 సెక్షన్లు అయినాయి అని చూపిస్తుంది. అంటే ఎవరికైతే మైనింగ్స్ ఎన్నిసార్లు చేసాం, మినిమం 30 మైనింగ్ చేస్తేనే మీకు కేవైసీ ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుందన్నమాట. అంటే మీరు దాన్ని ఎలా చేసుకోవాలంటే ముందు ఇక్కడ 3 లైన్స్ మీద నొక్కిన తర్వాత మైన్ నెట్ మీద క్లిక్ చేసిన తర్వాత లాకప్ రేట్ అని ఉంటుంది. ఇక్కడ నాకు ఆల్రెడీ నేను కేవైసీ కంప్లీట్ చేశాను కాబట్టి కింద నాకేమీ మైనింగ్స్ ఇన్ని చేసామని చూపించట్లా. కానీ మీరు పక్కన ఫోటోలో చూసుకున్నట్టయితే మీకు 34 మైనింగ్స్ ఆల్రెడీ చేసుకున్నారని చూపిస్తుంది అన్నమాట. 34 మైనింగ్స్ మీరు చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, మైన్ నెట్ ఓపెన్ చేసిన తర్వాత మైన్ నెట్ చెక్ లిస్ట్లోకి వెళ్ళండి. మైన్ నెట్ చెక్ లిస్ట్ అని నేను చెప్పిన విధంగా మీరు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకున్నట్టయితే మీకు 5 స్టెప్స్ కంప్లీట్ అయితే, ఆరో స్టెప్ కూడా ఎలా చేసుకోవాలో చెప్పాను. ఏడో స్టెప్ కేవైసీ మాట. ఇలా క్లిక్ చేయగానే ఆటోమేటిక్ బ్రౌజర్లోకి వెళ్తుంది. బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత మీకు కేవైసీ స్టేటస్ అనేది మీకు వస్తుంది అన్నమాట. అంటే కేవైసీ ఎవరైతే చేసుకోలేదో కేవైసీ ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుంది. కాబట్టి కేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ క్లారిటీగా ఈ వీడియో కింద ఇంకో లింక్ కూడా పెట్టాను, అది కూడా చూడండి, ఓకే. నేను ఆల్రెడీ కేవైసీ కంప్లీట్ చేశాను. ఇక్కడ నేను కావాలంటే ఇలా రకంగా స్టేటస్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట, ఓకేనా. మీకు అర్థమైంది అనుకుంటే ఇలా గ్రీన్గా రావాలి, కేవైసీ పాస్డ్ అని రావాలి, అప్పుడు మాత్రం మీరు కేవైసీ కంప్లీట్ చేసినట్టు, ఓకేనా. అలాగే వ్యాలెట్ ఖచ్చితంగా కుదిరినంత వరకు మీ ఫింగర్ ప్రింట్ లాక్ పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిసారి 24 పాస్వర్డ్స్ అని ఇచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి మీరు ఈజీగా మీ ఫింగర్ ప్రింట్ పెట్టుకున్నట్టయితే మీకు ఈజీగా ఓపెన్ అవుతుందన్నమాట. ఎవరికైనా సరే పాస్వర్డ్స్ మర్చిపోయారనుకోండి, ఇక్కడ ఇలా కేవైసీ ఓపెన్ చేసి వ్యాలెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఇస్తే మీకు ఆటోమేటిక్గా మీ పాస్ఫరస్ అనేది కింద కనిపిస్తుంది. నేను ప్రజెంట్ ఇవ్వట్లేదు, పాస్ఫరస్ అనేది కనిపిస్తుంది అన్నమాట. దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ కాపీ చేసుకోవడం కానీ మీరు 24 పాస్ఫరస్ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు పై కోర్కి సంబంధించిన డౌట్స్ క్లారిఫై చేయడానికి చాలా వీడియోస్ అనేవి మన ఛానల్ నుంచి వస్తాయి. అలాగే ఇప్పటి వరకు కూడా మీరు ఎవరైనా ఈ పై నెట్వర్క్లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో ఉంది, అలాగే కేవైసీ సంబంధించిన వీడియో కూడా ఉంది. రెండు వీడియోలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇచ్చా, ఈ రకంగా చేసుకోండి. ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. అలాగే ప్రతి 24 గంటలకు కూడా ఇక్కడ చూసారు కదా, ఇంకా 2 గంటల టైం ఉంది. ఇక్కడ మైనింగ్ సెక్షన్ ఎండ్ ప్రతి 24 గంటలకు కూడా ఒకసారి మీరు ఇక్కడ ఈ కరెంట్ సింబల్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేసుకుని ఆన్ చేసుకోవాలన్నమాట. ఆన్ చేసుకుంటేనే మీకు ఆన్ అవుద్ది. అలాగే కుదిరినంత వరకు ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ యాడ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దీన్ని డిసేబుల్ చేసుకోండి. ఇలా ఆన్లో ఉంటుంది మీకు, దీన్ని డిసేబుల్ చేసుకోండి. ఓకేనా, మీకు యాడ్స్ కూడా ఏమీ రావు. జస్ట్ ఆ 30 సెకండ్లోనే మీరు మైనింగ్ అనేది ఆన్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ ఈ ఛానల్లో చేసాము. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you all.